Hello friends, welcome to our channel. Friends, మనకి తెలంగాణ జిల్లా కోర్టు ఎగ్జామినేషన్స్లో GK పార్ట్ నుంచి మనకి రిపీటెడ్గా 100% వచ్చేటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్కి సంబంధించిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ అయితే చూద్దాము. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్ని 30 డేస్లోనే క్రాక్ చేసి గవర్నమెంట్ జాబ్స్ కొట్టాలి అనుకునేటువంటి ప్రతి క్యాండిడేట్ తీసుకోవాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మెటీరియల్స్ అండి ఇవి. సో ఇందులో మీకు తెలంగాణ ప్రీవియస్ కోర్ట్ ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్తో పాటు GK అన్ని టాపిక్స్కి సంబంధించిన 10,000 ప్లస్ బిట్స్ ఇంగ్లీష్ మీడియంలో, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన అన్ని టాపిక్స్ కలిపి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ ఇవి 10,000 ప్లస్ బిట్స్ అయితే ఉంటాయి. దీంతో పాటు కరెంట్ అఫైర్స్, స్టాటిక్ GK ఇలాగా అన్ని టాపిక్స్ని కవర్ చేస్తూ మేము మీకు 199 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్టర్ అయిన తర్వాత TGPSC అని చెప్పేసి మీకు ఒక సెక్షన్ అయితే ఉంటుంది హోమ్ పేజ్లో. ఆ సెక్షన్లోనికి వెళ్ళినట్లయితే మీకు ఈ కోర్స్ కనిపిస్తుంది. మీరు ఇమ్మీడియట్గా ఈ కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, మనకి ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో అయినా ఫెస్టివల్స్ ఆఫ్ ఇండియాకి సంబంధించి స్టేట్ వైజ్గా జరిగేటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫెస్టివల్స్కి సంబంధించినటువంటి టాపిక్ నుంచి మనకి ఖచ్చితంగా 1 or 2 questions అయితే రావడం జరుగుతుంది. రీసెంట్గా జరిగినటువంటి SSC MTS ఎగ్జామినేషన్లో కూడా ప్రతి షిఫ్ట్లో మనకి 1 or 2 questions అయితే ఈ ఫెస్టివల్స్కి సంబంధించిన టాపిక్ నుంచి అయితే అడిగారు. సో చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. మనకి రేపు జరగబోయేటువంటి తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్లో కూడా ఈ ఎగ్జామినేషన్స్లో ఈ ఫెస్టివల్స్ ఆఫ్ ఇండియా అనేటువంటి టాపిక్ నుంచి మనకి ఖచ్చితంగా క్వశ్చన్స్ అయితే వస్తాయి. కాబట్టి చివరి వరకు చూడండి. ఇందులో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి which state celebrated Nuakhai festival recently? Okay, Nuakhai అనేటువంటి ఫెస్టివల్ని ఇటీవల జరుపుకున్నటువంటి రాష్ట్రం ఏంటని చెప్పేసి అడిగారు. సో మనకి ఎగ్జామినేషన్ ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుందండి. సో జీకేకి సంబంధించినటువంటి పార్ట్ అంతా కూడా మనకి ఇంగ్లీష్ మీడియంలోనే వస్తుంది. సో తెలుగు మీడియంతో మీకు అవసరం లేదు. సో ఇక్కడ చూసుకుంటే మేము ప్రొవైడ్ చేసినటువంటి PDF materials కూడా 199 రూపీస్ కోర్స్ ఏదైతే ఉందో సో ఆ కోర్స్లో కూడా మీకు ఈ PDF material అయితే ఉంటుంది. ఫెస్టివల్స్కి సంబంధించి కంప్లీట్ PDF అయితే ఉంటుంది. సో అవన్నీ కూడా మీకు ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటాయి. ఎందుకంటే ఎగ్జామినేషన్ ఇంగ్లీష్ మీడియంలో ఉంది కాబట్టి ఇంగ్లీష్ మీడియం పీడిఎఫ్సే ప్రొవైడ్ చేస్తున్నాము. తెలుగు మీడియంలో ఉంటే తెలుగు మీడియం పీడిఎఫ్స్ కూడా ఉన్నాయి, కానీ సో అవి మీకు ఇచ్చిన అనవసరం కాబట్టి సో ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలోనే ఎగ్జామినేషన్ జరుగుతుంది కాబట్టి మేము ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి పీడిఎఫ్సే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి BSK jobs అనేటువంటి యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ అయిన తర్వాత హోమ్ పేజ్లో మీకు TGPSC అని చెప్పేసి కనిపిస్తుంది. ఆ సెక్షన్లోనికి వెళ్ళినట్లయితే మీకు 199 రూపీస్కి సంబంధించిన డిస్ట్రిక్ట్ కోర్ట్స్ యొక్క కోర్స్ అయితే కనిపిస్తుంది. ఇమ్మీడియట్గా కోర్స్ అయితే తీసుకోండి.
సో మనకి రీసెంట్గా నౌకాయ్ అనేటువంటి ఫెస్టివల్ జరుపుకున్న స్టేట్ వచ్చేసి ఒడిస్సా అండి. సో ఒడిస్సా స్టేట్లో మనకి ఈ ఫెస్టివల్ అయితే జరుపుకుంటారు. సో ఒడిస్సాలో ముఖ్యంగా పశ్చిమ మరియు కొన్ని దక్షిణ ప్రాంతాల్లో ప్రజలు కొత్త వరి సీజన్ ప్రారంభానికి గుర్తుగా నౌకాయ్ అనేటువంటి పండుగను జరుపుకోవడం జరుగుతుంది. సో ఇది కొత్త వరి సీజన్ వచ్చినప్పుడు జరుపుకునేటువంటి పండుగ అనమాట. ఇది ఒరిస్సాలో జరుపుకునేటువంటి ఫెస్టివల్ ఇది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి Mongeet festival has been celebrated in which state recently అని చెప్పేసి అడిగారు. మొంగీత్ ఫెస్టివల్ అనమాట. సో రైట్ ఆన్సర్ వచ్చేసి అస్సాం అండి. సో మొంగీత్ అనేటువంటి ఫెస్టివల్ అస్సాం అనేటువంటి స్టేట్లో జరుపుకుంటారు. సో దీనికి సంబంధించిన ప్రత్యేకత ఏంటని చూసుకుంటే ఫెస్టివల్ ఆఫ్ మ్యూజిక్, సంస్కృతి మరియు ఆహారానికి సంబంధించినటువంటి ఫెస్టివల్లే ఈ మొంగీత్ ఫెస్టివల్. ఇది మజూలీలో జరుపుకుంటారు. ప్రపంచంలోనే అతిపెద్ద రివర్ ఐలాండ్ కూడా మనకి అక్కడే ఉంది. సో ఇక్కడ చూసుకుంటే మొంగీత్ అనేటువంటి ఫెస్టివల్ అస్సాంలో జరుపుకునేటువంటి ఫెస్టివల్ అండి. సో దీన్ని ఫెస్టివల్ ఆఫ్ మ్యూజిక్ అని, అలాగే కల్చర్ అండ్ ఫుడ్కి సంబంధించినటువంటి దానిగా కూడా గుర్తించవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి Gaan Gnai. Okay, Gaan Gnai festival has been celebrated in which state అని చెప్పేసి అడిగారు. సో దీనికి సంబంధించిన రైట్ ఆన్సర్ వచ్చేసి మణిపూర్ అండి. సో మణిపూర్ అనేటువంటి స్టేట్లో గాన్ గ్నాయ్ ఫెస్టివల్ని జరుపుకోవడం జరుగుతుంది. సో మణిపూర్లో సో పేర్లన్నీ కూడా వెరైటీగా ఉంటాయి చూడండి. సో మనకి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అవి మొత్తం 7 స్టేట్స్ ఉన్నాయి. ఆ 7 స్టేట్స్కి సంబంధించిన ఫెస్టివల్స్ మీరు ఖచ్చితంగా చదవండి. ఇలా వెరైటీగా కొంచెం పలకడానికి కూడా కష్టతరంగా ఉండేటువంటి పేర్లు అయితే ఉంటాయి. సో అవి వాటి నుంచే మనకి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. చాలామందికి ఆ పేర్లు గుర్తుండవు కాబట్టి క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేసేటువంటి రిక్రూట్మెంట్ డిపార్ట్మెంట్ వారు ఇలాంటి క్వశ్చన్స్ ఇస్తారు. సో కాబట్టి ఫెస్టివల్స్కి సంబంధించి మీరు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కి సంబంధించిన ఆ పర్టికులర్ ఫెస్టివల్స్ పైన ఎక్కువగా ఫోకస్ చేయండి అండ్ మిగిలినటువంటి స్టేట్స్ కూడా చూసుకోండి. సో గాన్ గ్నాయ్ ఫెస్టివల్ అనేది మనకి మణిపూర్లో జరుపుకునేటువంటి ఫెస్టివల్ అనమాట. సో గ్నాన్గాయ్ ఫెస్టివల్ వచ్చేసి హార్వెస్ట్ ఫెస్టివల్ అని చెప్పేసి అంటారు. పంట కోసే టైం వచ్చినప్పుడు జరుపుకునేటువంటి ఫెస్టివల్ ఇది. సో జెలియాంగ్ రాంగ్ సంఘం ద్వారా ఈ యొక్క ఫెస్టివల్ని జరుపుకుంటారు. నెక్స్ట్ వన్ వచ్చేసి recently Harela festival has been celebrated in which state అని చెప్పేసి అడిగారు. ఓకే, హరేలా అనేటువంటి ఫెస్టివల్ ఏ రాష్ట్రంలో జరుపుకున్నారు అని చెప్పేసి క్వశ్చన్ అయితే వచ్చింది. సో ఇది ఉత్తరాఖండ్ స్టేట్లో జరుపుకునేటువంటి పండుగ హరేలా అనేటువంటి పండుగ. సో ఎస్ఎస్సి ఎంటీఎస్లో కూడా అడిగారు ఈ క్వశ్చన్. సో ఇక్కడ చూసుకుంటే సో ఇది ఉత్తరాఖండ్లో జరుపుకుంటారు. హరేలా అనేది భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ప్రధానంగా జరుపుకునేటువంటి సాంప్రదాయ పండుగ. ఇది వర్షాకాలం ప్రారంభాన్ని సూచిస్తుంది మరియు ఈ ప్రాంతం యొక్క వ్యవసాయ పద్ధతులు మరియు సాంస్కృతిక వారసత్వంలో లోతుగా పాతుకుపోయి ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ మనకి సో దీనికి సంబంధించిన ఆన్సర్ అయితే ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి recently Hemis festival has been celebrated in which state or union territory అని చెప్పేసి అడిగారు. హెమీస్ పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారని చెప్పేసి ఇచ్చారు.
రైట్ ఆన్సర్ వచ్చేసి లడాక్ అండి. లడాక్ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీ కదా. సో ఆ యూనియన్ టెరిటరీలో జరుపుకునేటువంటి పండుగ హెమీస్ పండుగ అనమాట. సో దీన్ని హెమీస్ ఫెస్టివల్ అని చెప్పేసి అంటారు. సో హెమీస్ ఫెస్టివల్ భారతదేశంలోని లడక్ కేంద్రపాలిత ప్రాంతంలో జరుపుకుంటారు. హెమీస్ ఫెస్టివల్ అనేది లడఖ్లోని హెమీస్ మొనాస్టరీలో జూన్ ప్రారంభంలో జరిగేటువంటి 2 రోజుల పండుగ అనమాట. ఈ పండుగ గురు పద్మ సంభవను గౌరవిస్తుంది మరియు లడఖ్లోని అత్యంత ముఖ్యమైనటువంటి బౌద్ధ పండుగల్లో కూడా ఇది ఒకటిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి recently which state celebrated Hul Diwas? Hul Diwas అనేటువంటి పండుగను ఇటీవల జరుపుకున్నటువంటి రాష్ట్రం ఏంటని చెప్పేసి అడిగారు. సో దీనికి సంబంధించిన రైట్ ఆన్సర్ వచ్చేసి జార్ఖండ్ అండి. సో జార్ఖండ్ స్టేట్లో రీసెంట్గా హుల్ దివస్ అయితే జరిగింది. సో దివస్ అంటే హుల్ పండుగ అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఇది జూన్ 30న జరుపుకుంటారు. సో 1855 స్వాతంత్ర ఉద్యమానికి గుర్తుగా జరుపుకునేటువంటి ఒక దివస్గా ఒక రోజుగా చెప్పుకోవచ్చు. దీన్ని హుల్ దివస్ అని చెప్పేసి అంటారు. జార్ఖండ్ స్టేట్లో జరుపుకుంటారు. Next one, recently Thrissur Pooram has been celebrated in which state? So Thrissur Pooram has been celebrated in which state అంటే కేరళ అండి. త్రిశూర్ అనేది కేరళలో ఒక డిస్ట్రిక్ట్ అనమాట. మొత్తం 14 జిల్లాలు ఉంటాయి కేరళలో, అందులో ఒకటి ఈ త్రిశూర్ అనేటువంటి జిల్లా. So Thrissur Pooram has been celebrated in which state అంటే అది కేరళలో జరుపుకునేటువంటి పండుగ. భారతదేశంలోని కేరళ రాష్ట్రంలో త్రిశూర్ పూరం పండుగను జరుపుకుంటారు. మలయాళ క్యాలెండర్ నెల మేడంలో పూరం నక్షత్రంతో చంద్రుడు ఉదయించే పూరం రోజున త్రిశూర్లోని వడక్కునాథన్ ఆలయంలో ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి which state recently celebrated Chithirai car festival? Chithirai car ఫెస్టివల్ని ఇటీవల జరుపుకున్నటువంటి స్టేట్ ఏంటని చెప్పేసి అడిగారు. రైట్ ఆన్సర్ వచ్చేసి తమిళనాడు అండి. సో తమిళనాడు స్టేట్లో జరుపుకునేటువంటి ఫెస్టివల్ ఇది చితిరాయ్ కార్ ఫెస్టివల్ అని చెప్పేసి అంటారు. సో ఇక్కడ ఆన్సర్ చూస్తే తమిళనాడు. తమిళ క్యాలెండర్ ప్రకారం సంవత్సరంలో మొదటి నెల అయినటువంటి చితిరైలో ఈ పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ మీనాక్షిదేవి మరియు లార్డ్ సుందరేశ్వర్ల వివాహ వేడుక మరియు వరుసగా శివ మరియు విష్ణు భక్తులైనటువంటి శైవులు మరియు వైష్ణవుల ఐక్యత గురించి తెలిపేటువంటి పండుగ అనమాట. దీన్ని చిత్రాయ్ కార్ ఫెస్టివల్ అని చెప్పేసి అంటారు. Okay, next question, recently Gangwar, okay, Gangwar festival has been celebrated by which state? Recently Gangwar festival has been celebrated by which state అని చెప్పేసి అడిగారు. రైట్ ఆన్సర్ వచ్చేసి రాజస్థాన్ అండి. ఓకే, రాజస్థాన్లో ఈ గాంగ్వార్ ఫెస్టివల్ని జరుపుకుంటారు. సో ఇక్కడ చూసుకుంటే గాంగ్వార్ పండుగను రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, హర్యానా, గుజరాత్ మరియు పశ్చిమ బెంగాల్తో సహా అనేక రాష్ట్రాల్లో జరుపుకుంటారనమాట గాంగ్వార్ అనేటువంటి ఫెస్టివల్ని. ఓకే, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, హర్యానా, గుజరాత్, పశ్చిమ బెంగాల్తో పాటు చాలా రాష్ట్రాల్లో జరుపుకునేటువంటి పండుగ. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో మనకి రాజస్థాన్ అనేది మెయిన్గా జరుపుకునేటువంటి పండుగ కాబట్టి సో అది రీసెంట్గా జరుపుకున్నారు ఆ స్టేట్లో కాబట్టి, సో మెయిన్గా ఆ స్టేట్లో జరుపుకుంటారు కాబట్టి సో గాంగ్వార్ ఫెస్టివల్ అనేది దీనికి సంబంధించి రాజస్థాన్ రైట్ ఆన్సర్. సో వివాహితులు తమ భర్తల శ్రేయస్సు మరియు దీర్ఘాయువు కోసం ప్రార్థిస్తారు. పెళ్లి కాని మహిళలు మంచి భర్త కోసం ఆశీర్వాదం కోరుకుంటారనమాట ఈ ఫెస్టివల్లో. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి 34th Seng Khihlang. Okay, 34th Seng Khihlang has been celebrated in which state? 34th Seng Khihlang festival has been celebrated in which state అని చెప్పేసి అడిగారు. ఇది మనకి మేఘాలయలో జరుపుకునేటువంటి పండుగ అండి. సో చెప్పాను కదా, కొంచెం వెరైటీగా ఉంటాయి, పలకడానికి కష్టంగా ఉండేటువంటి పేర్లన్నీ కూడా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కి సంబంధించిన ఫెస్టివల్స్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి మేఘాలయ, మణిపూర్ ఉంది. సో ఈ రెండిట్లో మనకి యూపీ, గుజరాత్ మీరు ఎలిమినేట్ చేస్తే ఈ రెండిట్లో ఏదో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది అనేది మనకి తెలుస్తుంది కాబట్టి సో మీకు కొంచెం నాలెడ్జ్ ఉంటే మీరు ఈ క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ చేయడానికి మీకు అవకాశం ఉంటుంది. సో 34th Seng Khihlang festival అనేది మేఘాలయలో జరుపుకునేటువంటి పండుగ. సో ఇక్కడ చూసుకుంటే మేఘాలయలోని వాహియాజర్లో 34వ సెంగ్ కిహ్లాన్ ఉత్సవం ఘనంగా జరిగింది అని చెప్పేసి ఇచ్చారు. సెంగ్ కిహ్లాంగ్ ఫెస్టివల్ ఖాసీ దేశీయ విశ్వాసంలో పాతుకుపోయింది మరియు విశ్వాసుల మధ్య ఐక్యత మరియు వేడుకలను ఇది జరుపుకుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి recently which state celebrated Longte festival? Okay, Longte festival ఏ రాష్ట్రంలో జరుపుకున్నారు అంటే అరుణాచల్ ప్రదేశ్లో జరుపుకునేటువంటి పండుగ అండి ఇది. ఓకే, లాంగ్తే ఫెస్టివల్ అరుణాచల్ ప్రదేశ్లో జరుపుకునేటువంటి పండుగ. అరుణాచల్ ప్రదేశ్లోని నైషీ తెగవారు ఇటీవల లాంగ్తే పండుగను జరుపుకున్నారు. వసంతకాలం ప్రారంభం మరియు పొలాల్లో విత్తనాలు విత్తడానికి గుర్తుగా ఏప్రిల్లో ఈ పండుగను జరుపుకుంటారు. నెక్స్ట్ వన్ వచ్చేసి recently Ugadi festival has been celebrated in which state? Okay, Ugadi పండుగ ఏ రాష్ట్రంలో జరుపుకున్నారు అంటే సో ముఖ్యంగా మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు కర్ణాటకలో కూడా జరుపుకుంటారు కాబట్టి సో ఇది ఆల్ ఆఫ్ the above అనేది దీనికి సంబంధించిన right answer. Next question, Chapchar Kut festival. Okay, Chapchar Kut festival has been celebrated in which state అని చెప్పేసి అడిగారు. రైట్ ఆన్సర్ వచ్చేసి మిజోరాం అండి. సో మిజోరాం రాష్ట్రంలో జరుపుకునేటువంటి పండుగ ఇది చప్చార్ కుత్ ఫెస్టివల్ అని చెప్పేసి అంటారు. సో ఇక్కడ చూసుకుంటే భారతదేశంలోని మిజోరాం రాష్ట్రంలో ఈ పండుగను జరుపుకుంటారు. జూమ్ ఆపరేషన్ పూర్తయిన తర్వాత మార్చిలో జరుపుకునేటువంటి వసంతోత్సవం ఇది. అడవిని తొలగించి దాని అవశేషాలను కాల్చే ప్రక్రియే ఈ చప్చార్ కుత్ ఫెస్టివల్ అనమాట. Next one, recently Tawi festival has been celebrated in which state or union territory అని చెప్పేసి అడిగారు. తావి అనేటువంటి ఫెస్టివల్ని ఇటీవల ఒక యూనియన్ టెరిటరీ లేదా ఒక రాష్ట్రంలో సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ స్టేట్ పేరేంటి అని చెప్పేసి అడిగారు. రైట్ ఆన్సర్ వచ్చేసి జమ్మూ అండ్ కాశ్మీర్ అండి, J&K. So Jammu and కాశ్మీర్లో తావి ఫెస్టివల్ని జరుపుకుంటారు.
జమ్మూ మరియు కాశ్మీర్లో మార్చి 1న ప్రారంభమయ్యేటువంటి 4 రోజుల తావీ ఫెస్టివల్ ఈ ప్రాంతం యొక్క కళ, సంస్కృతి మరియు వారసత్వాన్ని ఇది హైలైట్ చేస్తుంది కాబట్టి సో ఇది జమ్మూ అండ్ కాశ్మీర్లో జరుపుకునేటువంటి festival Tavi festival. Next question, who inaugurated Surajkund Mela 2024? Okay, Surajkund Mela 2024ను ఎవరు ఇనాగరేట్ చేశారు అని చెప్పేసి అడిగారు. రైట్ ఆన్సర్ వచ్చేసి ద్రౌపది ముర్ము అండి. ద్రౌపది ముర్ము గారు ఈ సూరజ్ కుండ్ మేళా అనేటువంటి ఒక మేళాను ఇనాగరేట్ చేయడం జరిగింది. ఓకే, సో ఇక్కడ చూసుకుంటే భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము ఫిబ్రవరి 2, 2024 హర్యానాలోని సూరజ్ కుంద్లో 37వ సూరజ్ కుండ్ అంతర్జాతీయ క్రాఫ్ట్స్ మేళాను ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ సూరజ్ కుండ్ ఇంటర్నేషనల్ క్రాఫ్ట్స్ మేళా మన సాంస్కృతిక వైవిధ్యాన్ని చాటి చెబుతుందని చెప్పేసి ఆవిడైతే చెప్పడం జరిగింది. Next question, recently Gangasagar Mela 2024 held in which state అని చెప్పేసి అడిగారు. గంగాసాగర్ మేళా ఏ స్టేట్లో జరిగింది అంటే రైట్ ఆన్సర్ వచ్చేసి వెస్ట్ బెంగాల్లో అండి. సో వెస్ట్ బెంగాల్లో జరుపుకున్నారు రీసెంట్గా గంగాసాగర్ మేళా 2024ని. సో పశ్చిమ బెంగాల్లోని సాగర్ ద్వీప్లో గంగాసాగర్ మేళా కుంభమేళా తర్వాత భారతదేశంలో రెండవ అతిపెద్ద జాతర మకర సంక్రాంతితో కలిసి ఇది వస్తుంది ఇది. సో దీన్ని గంగాసాగర్ మేళా అంటారు. ఇది 2024లో వెస్ట్ బెంగాల్లో జరుపుకున్నారు. Next one, which state celebrated fourth edition of annual orange festival? Fourth edition of annual orange festival ఏ రాష్ట్రంలో జరుపుకున్నారని చెప్పేసి అడిగారు. రైట్ ఆన్సర్ వచ్చేసి నాగాల్యాండ్ అండి. సో నాగాల్యాండ్లో జరుపుకుంటారు. ఓకే, సో గ్రామీణ రైతులను సేంద్రియ ఉత్పత్తులను ప్రోత్సహించడం, అలాగే ఆదాయ ఉత్పత్తికి అవకాశం కల్పించేటువంటి ఉద్దేశంతో నాగాల్యాండ్లోని రుసోమా గ్రామంలో రెండు రోజుల ఆర్గానిక్ ఆరెంజ్ ఫెస్టివల్ 4వ ఎడిషన్ అయితే జరిగిందనమాట. రుసోమా అనేటువంటి గ్రామంలో, నాగాల్యాండ్లోని రుసోమా అనేటువంటి గ్రామంలో 2 రోజుల ఆర్గానిక్ ఆరెంజ్ ఫెస్టివల్ అయితే 4th edition అయితే జరిగింది. Next question, 24th Hornbill festival has been celebrated in which state? Okay, 24th Hornbill festival ఏ రాష్ట్రంలో జరుపుకున్నారు అని చెప్పేసి అడిగారు. రైట్ ఆన్సర్ వచ్చేసి నాగాల్యాండ్ అండి. సో నాగాల్యాండ్లో జరుపుకున్నారు. సో భారతదేశంలోని నాగాల్యాండ్లో 24వ హార్న్బిల్ పండుగను జరుపుకున్నారు. రాష్ట్రంలో ఏటా డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 10 తేదీల్లో ఈ ఉత్సవం అనేది జరుగుతుందన్నమాట. ఆ పర్టికులర్ డేట్స్లో జరిగేటువంటి పండుగ 24th Hornbill festival నాగాల్యాండ్లో జరిగింది. Next one, which state celebrated Mera Hao Chongba? Okay, Mera Hao Chongba festival recently celebrated అని చెప్పేసి మనకి క్వశ్చన్ అయితే వచ్చింది. సో రైట్ ఆన్సర్ వచ్చేసి మణిపూర్ అండి. సో మణిపూర్ స్టేట్లో ఈ మేరా హౌ చోంగ్బా అనేటువంటి ఫెస్టివల్ని జరుపుకుంటారు. సో ఇక్కడ చూస్తే మేరా హౌ చోంగ్బా అనేది మణిపూర్ రాష్ట్రంలో అన్ని వర్గాల మధ్య శాంతి మరియు సంఘీభావాన్ని పెంపొందించుకోవడానికి జరుపుకునేటువంటి పండుగ అనమాట.
నెక్స్ట్ వన్ వచ్చేసి recently Divya Kala Mela 2024 has been organised in which state అని చెప్పేసి అడిగారు. ఓకే, దివ్య కళామేళా 2024 ఎక్కడ జరుపుకున్నారని చెప్పేసి ఇచ్చారు. రైట్ ఆన్సర్ వచ్చేసి త్రిపుర అండి. త్రిపురలో ఈ దివ్య కళామేళ 2024కి సంబంధించినటువంటి ఈ యొక్క కార్యక్రమం అయితే నిర్వహించబడింది. సో దివ్య కళామేళ అనేది వికలాంగుల సాధికార విభాగం DEPW ద్వారా వికలాంగుల ఉత్పత్తులు మరియు నైపుణ్యాలను ప్రదర్శించడానికి మరియు మార్కెట్ చేయడానికి ప్రారంభించింది. ఇటీవల దివ్య కళామేళ త్రిపురలో జరిగిందనమాట. ఓకే, సో ఇవ్వండి మనకి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఓకే, ఫెస్టివల్స్కి సంబంధించి మీరు 199 రూపీస్ కోర్స్ తీసుకుంటే మీకు ఇవన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి PSK jobs అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకుని రిజిస్టర్ అయిన తర్వాత హోమ్ పేజ్లో మీకు TGPSC అని చెప్పేసి కనిపిస్తుంది. ఈ TGPSC అనేటువంటి సెక్షన్లో మీకు కోర్స్ అయితే ఉంటుంది, ఇమీడియట్గా తీసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.